Hare Rama. Hello friends, ఇది పక్కా కోనసీమలో ఉంది. ఈ ఆలయం పంచారామాలలో ఒకటి. ఇక్కడే అష్టాదశ శక్తిపీఠాల్లో 12వ శక్తిపీఠమైన మాణిక్యాంబ ఆలయం కొలువై ఉంది. ఈ ఆలయం 7, 8వ శతాబ్దం మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీములు నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. పాలకొల్లు నుంచి ద్రాక్షారామం అయితే వచ్చేసాము. ఆలయానికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడే విశిష్ట దర్శనము, అభిషేక దర్శనము, శీఘ్ర దర్శనంకి దారులు అయితే ఉన్నాయి. లోపలికి వెళ్ళగానే గణపతి అయితే మనకు దర్శనం ఇస్తారండి. అక్కడి నుంచి లోపలికి వెళ్ళగా డైరెక్ట్గా విశిష్ట దర్శనం తీసుకున్నాము. సో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము డైరెక్ట్గా. సో ఆలయంలో అయితే మొత్తం గ్రీన్ పరదాలు అయితే కట్టేశారండి. సో కార్తీక మాసం అని. సో దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని వచ్చాము ఫ్రెండ్స్. లోపలికి వీడియో అయితే అలో లేదు. చేసేసుకొని అలా ఫస్ట్ ఫ్లోర్ నుంచి కిందికి వచ్చేసి ఆలయం అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మూల విరాట్ అయితే శ్రీ భీమేశ్వర స్వామి స్వయముగా వెలిసిన 14 అడుగుల శివలింగం అండి. అది కూడా స్ఫటికాకార లింగం అనమాట. స్వామివారు అయితే గూగుల్ ఫోటో అయితే పెడతాను చూడండి. ఆలయం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అలా వెళ్తుండగా మరో పక్కకైతే చండీశ్వరుని ఆలయం కూడా ఉంది, చూపిస్తాను చూడండి. సో చండీశ్వరుని దగ్గరికి వెళ్ళి మనం ఏమైనా తీసుకెళ్ళాలంటే ఇంకా స్వామివారికి చెప్పి అక్కడ నైవేద్యం కొంచెం ఉంచి తీసుకొని వెళ్ళాలి. ఇంకొంచెం ముందుకెళ్తే అమ్మవారి శక్తిపీఠమైన 12వ శక్తిపీఠం శ్రీ మాణిక్యాంబ అమ్మవారిని దర్శించుకోవచ్చండి. వీడియో అయితే అలో లేదు. గూగుల్లో ఫోటో అయితే పెడతాను చూడండి. ఏ ఆలయానికి వెళ్ళినా గోపుర దర్శనం, ధ్వజస్తంభ దర్శనం అయితే చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. గర్భగుడి నుంచి బయటకు వచ్చాక రావి చెట్టు చుట్టూ అయితే నాగప్రతిష్ఠ అయితే చాలా చేసి ఉన్నాయండి. సో మధ్యలో అయితే స్వామివారు ఉన్నారు. స్వామివారికి అందరూ అభిషేకిస్తున్నారు. సో కొందరు పాలతో, కొందరు కోనేరులో నుంచి నీళ్లు తీసుకొచ్చి అభిషేకిస్తున్నారు. స్వామివారిని చూపిస్తాను చూడండి. మ్యాక్సిమం ట్రై చేశాను. సో చాలా రష్గా ఉంది. కొంచెం జూమ్ చేసి మరీ చూపించాను, కొంచెం చూడండి. అదిగో చూస్తున్నారు కదా, అక్కడ శివలింగం కూడా ఉంది కింద. సో ఇద్దరికి అభిషేకిస్తున్నారు అనమాట అందరూ. ఇక్కడ పులిహోర, లడ్డు, మళ్ళీ అన్నవరం ప్రసాదం కూడా ఇక్కడ ప్రసాదంగా ఇస్తున్నారండి. మనం తీసుకోవచ్చు. సో పులిహోర అయితే చాలా బాగుంది. సో లంచ్లో మొత్తం నేను ఇంకా అదే తిన్నానంటే ఎంత బాగుందో ఊహించుకోండి. ఆలయం కోనేరు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. ఆ దరి నుంచి ఈ దరి వరకు ఉంది. నీళ్లు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చూసారు కదా. సో మనం స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు స్నానాలు కూడా చేయొచ్చు ఇక్కడే. నందీశ్వరుడు అండి. మనం ఇక్కడి నుంచి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇదైతే టెంపుల్ ఇన్స్టాగ్రామ్ QR code అండి. మనం స్కాన్ చేసేసి డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అవుద్ది మనకి. ఇది ఆలయం ఎంత పెద్దగా ఉందో చూడండి. ప్రహరీ గోడ కూడా చూపిస్తాను. చుట్టుపక్కల సేమ్ అలాగే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్.
టెంపుల్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే ఆలయానికి సంబంధించిన రూమ్స్ అయితే దగ్గర లేవండి. సో 1 కిలోమీటర్ దూరంలో ఉందని చెప్పారు, కాల్ చేసి కనుక్కున్నాను. సో దగ్గర అయితే ఇంకా ప్రైవేట్ లాడ్జెస్ ఉంటాయి, ప్రైవేట్ రూమ్స్. సో అవి తీసేసుకొని బై వాక్ అండ్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి అన్నమాట. రిమైనింగ్ అన్నీ ఇంకా చాలా బాగుంది టెంపుల్. అక్కడ నుంచి నెక్స్ట్ ఏ టెంపుల్ వెళ్ళానో నెక్స్ట్ వీడియోలో చూడండి. బాయ్.